ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం పల్లె ప్రజలకు అందించాలనే సంకల్పంతో జగనన్న సచివాలయ వ్యవస్థను స్థాపించారని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు కొనియాడారు. కొత్తవలస మండలంలోని చింతలపాలెం గ్రామంలో వైసీపీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్ పల్లా భీష్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా సుమారు 88,34,000 రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం, ఆర్బీకే వెల్నెస్ సెంటర్లను సోమవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రతి గ్రామంలో సచివాలయాలను నిర్మించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడమే లక్ష్యంగా కులం, మతం, పార్టీతో సంబంధం లేకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం ysrcp ప్రభుత్వం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ రమణయ్య, సచివాలయ కార్యదర్శి చిన్నారావు, రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నక్కల నాయుడుబాబు, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, పిఎస్సిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు ఒప్పిన నాయుడు, సీనియర్ నాయకులు మేలాస్ రప్పారావు, విరోధి కొండలరావు, గొరపల్లి రవికుమార్, కొట్యాడ శ్రీను, సచివాలయ కన్వీనర్ గోలగాని అప్పలరాజు, వైసీపీ నాయకులు బెల్లాన అప్పారావు, టి భైరవుడు, నమ్మి అప్పలరాజు, అనకాపల్లి రాము, సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.